తప్పకుండా ప్రజా తీర్పును మేమందరం కూడా గౌరవిస్తాం ఈరోజు నూతనంగా ఎన్నికోబట్టిన వారందరికీ కూడా మంచి శుభాకాంక్షలు కూడా తెలుసుకున్నాం కానీ ఈరోజు దెందలూరు నియోజకవర్గంలో నిన్నటి సాయంత్రం కాడ నుంచి కూడా జరుగుతున్నటువంటి అల్లర్లు జరుగుతున్నటువంటి గొడవలు అసలు ఏ విధంగా జరుగుతూ ఉందంటే ఇది ఎందలూరైనా లేకపోతే ఇది బీహార్ అనేటువంటి విధంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మారుతుంది నిన్నటి నుంచి ఇప్పుడు దాకా ప్రతి ఒక్కలపైన దాడును ప్రతి ఇళ్లపైనా ఇంటి ఇంటిపైకి తీరు సీతాన్ని చెబుతూ లోపలికి వచ్చి మరి ఈడ్చుకుని కొట్టేటువంటి పైన ఏం జరుగుతూ ఉంది అని అడుగుతూ ఉన్నాం తప్పకుండా ప్రజలు మిమ్మల్ని ఆస్వాదించారు ఐదు సంవత్సరాల పాటు మమ్మల్ని ఆశ్రదించారు ఈ నియోజకవర్గాన్ని మంచి చేస్తూ గొడవలు లేకుండా ముందుకు తీసుకువెళ్లాం ఈరోజు మిమ్మల్ని ఆస్వాదించారు మీరు కూడా మంచి చేస్తూ ముందుకు వెళ్ళండి తప్పకుండా నియోజకవర్గ ప్రజల యొక్క శ్రేయస్సును కోరుకుంటూ ముందుకు వెళ్ళండి అదేగా నిన్న నిన్నటి నుంచి చూస్తూ ఉంటే అనేక సంఘటనలు రోజు అన్నిటికంటే బాధాకరం మా సోషల్ మీడియా కన్వీనర్గా ఎల్లప్పుడూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడేటువంటి తెల్లమంచులు ప్రవీణ్ రోజు తను ఏ తప్పు చేశాడు నిన్న ఇంటి దగ్గరికి వచ్చి దాదాపు అరగంట సేపు ఇక్కడ చేసినటువంటి కోల ఈరోజు ఉదయం పెట్రోల్ కొట్టించుకుందామని పెదవేకి వెళ్తూ ఉంటే అతన్ని ఆపి అతని పైన అతన్ని పైన ప్రవర్తించినటువంటి తీరు సరే అని చెప్పి విజయరాయ పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి బండి మీద ఉన్నటువంటి స్టిక్కర్లు తన చేతే తింపి నా స్టిక్కర్ ఆ బండి మీద ఉంటే దాని చేతే ఇచ్చే వరకు కూడా ఊరుకున్నటువంటి ఇదంతా కూడా తుమ్మిపోయినటువంటి వ్యక్తి ఇక్కడికి వచ్చి రాగానే ఈరోజు చెట్టు పి తొల తీసుకుని గురి చేసుకుని ఈరోజు మా అందరి నుంచి కూడా దూరం అయ్యాడు అంటే చాలా చాలా బాధగా అనిపిస్తుంది ఇటువంటి సంఘటనలు ఐదు సంవత్సరాలు మా పరిపాలన ఎప్పుడన్నా చూసామే ఎప్పుడన్నా ఈ రోజు వేధింపులు కక్షలు ఈ రోజు నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్లావా మేము అభివృద్ది సంక్షేమం వైపు నడవాలి నియోజకవర్గాన్ని అభివృద్ది చేయాలనేటువంటి ఆలోచనతో మేము ముందుకు వెళ్లాం ఎన్ని గొడవలు అన్నాడు పెద్దలు మేడుకొండ కృష్ణ గారిని విజయరాజు సెంటర్లో ఆర్కీ షర్ట్ తిప్పి కొట్టేటువంటి అదేవిధంగా సోమరపాటి సొసైటీ అధ్యక్షులు ఇంటి మీదకి వెళ్లి వాళ్ళ నాన్నగారిని వాళ్ళని దాడి అదేవిధంగా జడ్పీ మా అయి ఉంటే వారి వాళ్ళ తండ్రి గారిని వాళ్ళ ఇంటికి వెళ్లి వాళ్ళ మామగారిని వారి ఇంటికే వెళ్లి రాళ్ళతులు దాడి చేసి ఇంటి దగ్గర కొట్టేటువంటి వైనం పకిన శేఖర్ గారి సొసైటీ ప్రెసిడెంట్ వారి ఇంటికి వెళ్లి అక్కడ ఉన్నటువంటి ఇల్లులంతా కూడా ధ్వంసం చేసినటువంటి వైనం రోజు నిన్న సాయంత్రం మంటారా రాంబాబు గారి ఉంటే ఆయన ఇంటికి వెళ్లి ఆయన షర్టు ప్యాంటు తీసి ఈ రోజు జీబులో ఎక్కించుకుని తీసుకెళ్లిపోయి రెండు గంటల దాకా ఎక్కడున్నారో తెలియనిటువంటి పరిస్థితి ఏంటి ఏం జరుగుతా ఉంది ఈ నియోజకవర్గంలో మాకు మేము సమన్వయం పాటిస్తున్నాం ప్రజలు మీకు తీర్పిచ్చారు తప్పకుండా ప్రజా తీర్పును మేము గౌరవించాలనేటువంటి ఉద్దేశంతో సమన్వయం పాటిస్తున్నామని కానీ చేతగాని తనం కాదనే విషయం మీరు గుర్తుపెట్టుకోవచ్చు ఈరోజు మీరు గెలిచారు బృందాతనంగా గెలిచిన విధంగా రాజకీయం చేయండి గ్రామాల అభివృద్ది చేయండి సంక్షేమం చేయండి నాయకు నాయకులు కూడా సహకరిస్తారు అంతేగాని ఈరోజు గొడవలు పొట్లాట్లు ఏ మీకేదో రాజ్యం మీకు అప్పచెప్పినట్టుగా మీరు ప్రవర్తిస్తే మాత్రం ఎట్టి పరిస్థితులు ఉపేక్షించే పరిస్థితి ఉండదు ఈ రోజు డెఫినెట్ గా మీకు అవకాశం ఇచ్చారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఇచ్చారు మీకు సెంట్రల్ గవర్నమెంట్ లో కూడా అవకాశం వచ్చింది కాబట్టి ఈ రాష్టాన్ను లేకపోతే ఈ నియోజకవర్గాన్ని ముందు తీసుకెళ్లేటువంటి బాధ్యత తీసుకో అంతేగాని ఈరోజు ఇటువంటి ప్రవర్తన చేస్తూ నీ యొక్క ప్రవర్తనని రోజు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు కూడా ఇదే సంస్కృతిని మేము ఐదు సంవత్సరాలు చేశామా ఈరోజు టైం మీకు వచ్చింది మీరు అభివృద్ది చేయండి ప్రతిరోజు అన్ని టైంలోకి ఉండవు అనే విషయం కూడా గుర్తుపెట్టుకోండి అంతేగాని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇళ్లకు వెళ్లే కార్యకర్తలపై దాడికి చేస్తే ఊరుకునే కూర్చుంటాము అనుకుంటే మాత్రం పొరపాటు ఈరోజు అబ్బాయి చౌదరి గన మాల బోల్డ్ అంత సైన్యం ఈ నియోజకవర్గంలో ఉంది కానీ నేను ఈరోజు ఈ నియోజకవర్గం ప్రశాంతత కోరుకునేటువంటి వ్యక్తిగా ఈరోజు ఉంటే మీరు చేస్తున్నటువంటి దాడులు పెద్ద లేదు చిన్న లేదు ఎటువంటి దారుణమైన సంఘటనలు నిన్న విజయారాయణలో జరిగాయి అడ్డుగా వెళ్తున్నటువంటి ఆడపిల్లలపై మీరు చేసిన దౌర్జన్యం ఏలూరు ఎంపీపీ గారు అటుగా ఈరోజు రోజు కార్ వేసుకుని వస్తుంటే కారును మొత్తాన్ని కూడా పగలగొట్టేసినటువంటి ఆయన కర్రతో పొడిస్తే ఆయన కంటికి ఈ రోజు కంటి మీద దెబ్బ తగిలినటువంటి సంఘటనలు అసలు నిన్న సాయంత్రం మీరు ఏం చేశారు ఈ నియోజకవర్గంలో ఉదయం దాకా అనేది మీరు ఒకసారి మీరే తెలుసుకోండి ఏం జరుగుతా ఉంది ఈ రాష్ట్రం ఈరోజు మేము పోలీసు వ్యవస్థ కోరుతూ ఉన్నాం ఈ రోజు పోలీసు వ్యవస్థ ఏ విధంగా ఐదు సంవత్సరాలు పనిచేస్తుంది ఇప్పుడు అదే విధంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది దీనికి తప్పకుండా ఎవరైతే ఈ రోజు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారో వాళ్ళకి తప్పకుండా చట్టపరంగా శిక్ష శిక్షలు తప్పకుండా అమలు పరచాల్సినటువంటి అవసరం ఉంది ఎట్టి పరిస్థితుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దెందలూరు ఈ రోజు కేవలం ప్రజల యొక్క తీర్పుతో ఓటమి చెందేమంతే తప్ప ఇక్కడ బలంగా ఇంకా ఈ నియోజకవర్గంలో బలంగా అనే శక్తిగా కూడా అబ్బాయి అదే అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది దయచేసి రెచ్చగొట్టద్దు మీరు ప్రజా తీర్పును మేము గౌరవిస్తాం నియోజకవర్గాన్ని అభివృద్ది చేస్తూ ముందుకు వెళ్ళండి అంతేగాని రెచ్చగొట్టే చర్యలు కవ్వింపు చర్యలు పాల్పడవద్దు పాల్పడితే కూడా మా ఇంటికి మీరెంత దూరం మాకు కూడా మీరు దూరం అనే విషయం మీరు గుర్తు పెట్టుకోండి అనే విషయం మీరు చాలా చాలు